నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వసంత్. పనితీరు ఆధారంగా ఏపీ మంత్రులకు ర్యాంకులు ప్రకటించింది ఏపీ ప్రభుత్వం. ఇక సంబంధిత శాఖల్లో ఉన్న ఫైళ్ల క్లియరెన్స్ ఏదైతుందో దాన్ని ప్రధానంగా ప్రాతిపదికగా తీసుకొని ర్యాంకుల జాబితా రూపొందించారు. ఇక మంత్రుల పనితీరుపై ఎప్పటికప్పుడు పర్యవేక్షణ జరుగుతుందని చెప్పేసి, పనితీరు సరిగ్గా లేకపోతే ఆ స్థానంలో వేరొకరు వస్తారని చెప్పేసి ఇప్పటికే చంద్రబాబు నాయుడు అనేక సార్లు చెప్పిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో మంత్రుల ర్యాంకులు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ఇక అయితే ఏపీ క్యాబినెట్లో ఏ మంత్రికి ఏ ర్యాంక్ వచ్చిందో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. అంటే మొత్తానికి కూడాను ఏపీ మంత్రుల ర్యాంకింగ్ జాబితాలో అందరి దృష్టిని కూడా ఒక ముగ్గురు అయితే ఆకర్షించారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏపీ మంత్రుల ర్యాంకింగ్ జాబితాలో అందరి దృష్టి కూడాను ముగ్గురు వైపు, అంటే ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు మంత్రి లోకేష్ ర్యాంకులపై అందరి దృష్టి సారించారు. ఇందులో సీఎం చంద్రబాబుకు 6వ స్థానం లభించగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు మాత్రం 10వ స్థానంలో నిలిచారు. ఇక విద్యా IT శాఖల మంత్రి ఎవరైతే ఉన్నారో నారా లోకేష్, ఆయనకు 8వ ర్యాంకు సొంతం చేసుకున్నారు ఆయన. ఇక మొత్తానికి ఈ ముగ్గురు కనీసం టాప్ 5లో కూడా లేకపోవడం కూడా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మినిస్టర్స్ ర్యాంకింగ్స్లో రాష్ట్ర న్యాయశాఖ ముఖ్యంగా మనం చూసినట్లయితే అంటే 1 by 1 మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఎన్ఎండి ఫరూక్ రాష్ట్ర న్యాయశాఖ మైనార్టీ శాఖ మంత్రి. ఈయన చాలా చాలా సీనియర్ అనమాట. ఎందుకంటే సీనియర్ ఎన్టీఆర్ ఆయన కాలంలో కూడాను ఈయనకి మంత్రివర్గంలో ఉన్నారు. అలాగే ఇంతకుముందు కూడా మనం చూసుకున్నట్లయితే 2017లో కూడాను ఆయన సభాపతిగా కూడా ఉన్నారు, ఉపసభాపతిగా ఉన్నారు. దానికి ముందు కూడాను ఏదైతే ఇప్పుడు ఎమ్మెల్సీకి సంబంధించి శాసనమండలి చైర్మన్గా కూడా ఆయన ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సో మొత్తానికి ఈయన సీనియర్ మంత్రిగా మొదటి ర్యాంకును సాధించుకున్నారనమాట. అంటే ఇవన్నీ కూడాను ఫైళ్ళ క్లియరెన్స్, ఆ యొక్క వాళ్ళ యొక్క శాఖ ఏదైతుందో ఆ శాఖలో వాళ్ళ యొక్క ఫైళ్ళ క్లియరెన్స్ దాన్ని బట్టి దాన్ని ప్రాతిపదికన తీసుకొని వీళ్ళందరికీ ర్యాంక్స్ ఇవ్వడం జరిగింది. ఇక రెండో స్థానంలో కందుల దుర్గేష్, ఆయన సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నారు ప్రస్తుతానికి. జనసేన నుంచి ఆయన టాప్ 2లో ఉండటం కూడా గమనార్హం. ఎందుకంటే గతంలో మంత్రిగా పనిచేసిన అవగాహన లేకపోయినప్పటికీ గతంలో ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు. దాని తర్వాత అంటే కాంగ్రెస్ తరఫున ఆయన కాంగ్రెస్ తరఫున రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి. దాని తర్వాత వైసీపీలోకి వెళ్ళారు 2016లో. ఇక మళ్ళీ 2018లో జనసేనలోకి రావడం, ఇప్పుడు రీసెంట్గా 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించిన తర్వాత ఇక క్యాబినెట్లో ఈయనకి మంత్రి పదవి కూడా దక్కింది. సో మొత్తానికి కందుల దుర్గేష్ అంతకుముందు మనం చూసినట్లయితే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు ఆయన అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. సో ప్రస్తుతం జనసేన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. అలాగే సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నారనమాట. కందుల దుర్గేష్ రెండో స్థానంలో ఉన్నారు. ఇక మరి మూడో స్థానంలో ఎవరున్నారు మనం చూసే ప్రయత్నం చేద్దాం. మూడో స్థానంలో కొండపల్లి శ్రీనివాస్, సూక్ష్మ చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల మంత్రి. ఇక ఆయన పనితీరుని ఆధారంగా చేసుకొని ఏ విధంగా ఆయన పనితీరు ఆంధ్రప్రదేశ్లో ఉందో, ఫైళ్ళ క్లియరెన్స్ ఏ విధంగా ఉన్నాయో, ఆయన శాఖకు సంబంధించి సమీక్షా సమావేశాలు నిర్వహించి ఏ విధంగా ముందుకెళ్తున్నారో దాన్ని బట్టి కొండపల్లి శ్రీనివాస్కు మూడో ర్యాంక్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇక నాలుగో ర్యాంక్ నాదెండ్ల మనోహర్. నాదెండ్ల మనోహర్ చాలా సీనియర్, ఇంతకుముందు ఆయన సభాపతిగా కూడా చేశారు. ముఖ్యంగా మనం చూసినట్లయితే వీళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా కూడా చేశారు. ఇవన్నీ రాజకీయ అనుభవాలన్నీ కూడాను ఆయన ఇంట్లో నుంచి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆయనకి మంచి పొజిషన్ ఉంది. మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం సివిల్ సప్లై మినిస్టర్గా ఆయన ఏ విధంగా ముందుకెళ్తా ఉన్నారు అంటే కాకినాడ పోర్ట్లు, రేషన్ బియ్యం వీటన్నిటిపైన ఎలాంటి రైడ్లు చేశారు, గతంలో ఎక్కడెక్కడ రైడ్లు చేశారో మనం అందరికీ తెలిసిన విషయమే. కొంత యాక్టివ్గా పనిచేసిన వ్యక్తి కాబట్టి నాలుగో ర్యాంక్ ఇవ్వడం జరిగింది. ఇక ముఖ్యంగా నాదెండ్ల మనోహర్ పౌర సరఫరాలు, ఆహారం మరియు వినియోగదారుల వ్యవహారాల మంత్రిగా పనిచేశారనమాట నాదెండ్ల మనోహర్. ఆయన సభాపతిగా చేసిన అనుభవం ఉంది. జనసేన పార్టీ ఉన్నప్పటి నుంచి కూడాను, స్థాపించినప్పటి నుంచి కూడాను పవన్ కళ్యాణ్ వెన్నంటే, అంటే పార్టీ గెలవకపోయినా సరే ఆయన వెన్నంటే ఉండి దాదాపుగా ఈ 11 ఏళ్ళు కూడాను పవన్ కళ్యాణ్తో పాటు ఉండటంతో ఆయన పనితీరు కూడాను మెచ్చి ఇంకా అంటే ఫైళ్ళ క్లియరెన్స్ ఏ విధంగా జరుగుతుందో దాని ప్రాతిపదికన కూడా ఆయన నాలుగో ర్యాంక్ అనమాట. ఇక డోలా బాల వీరాంజనేయ స్వామి ఐదో ర్యాంకు, సంక్షేమం మరియు సాధికారత, దివ్యాంగుల వృద్ధుల సంక్షేమం, సచివాలయం మరియు గ్రామ వాలంటీర్ శాఖ మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు ప్రస్తుతానికి. ఇక బాల వీరాంజనేయ స్వామి కూడా కొంత ఈ మధ్య కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కేబినెట్ మినిస్టర్గా ఆయనకి పదవి వచ్చింది. సో మొత్తానికి కూడాను ఆయన కొంత యాక్టివ్గా చేయడం మనందరం చూస్తూ ఉన్నాం. ఇక మరో ర్యాంక్ చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన శాఖలకు సంబంధించి ఆరో ర్యాంకు ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ వీళ్ళు ముగ్గురు టాప్ 5లో ఉంటారు, టాప్ 3లో ఉంటారు, 1 2 3 ఆ నెంబర్స్లో ఉంటారు అనుకుంటే, కానీ టాప్ 5లో కూడా లేకపోవడం కూడా ఇది ఒక ఆశ్చర్యం అని చెప్పుకోవచ్చు. ఇక చంద్రబాబు నాయుడిది ఆరో ర్యాంక్ అనమాట. ఏడో ర్యాంకు సత్యకుమార్, ఆరోగ్య కుటుంబ సంక్షేమం మరియు వైద్య విద్యా మంత్రి. ఇక్కడ చూసినట్లయితే సత్యకుమార్ బీజేపీ తరఫున ధర్మవరం నుంచి మొట్టమొదటిగా ఎంపికైన వ్యక్తి సత్యకుమార్. ఆయనకు మొట్టమొదటి గెలిచిన సారే సత్యకుమార్కు క్యాబినెట్ పదవి రావడం కూడాను మనం చూసాం. సో ప్రస్తుతానికి ఆయన శాఖకు సంబంధించి కొంత డెవలప్మెంట్ బాగుంది కాబట్టి ఆయనకి ఏడో ర్యాంక్ ఇవ్వడం కూడా జరిగింది. టాప్ 10లో బీజేపీ అభ్యర్థి ఒక అతను ఉన్నాడు అనమాట. ఇక నారా లోకేష్ 8దో ర్యాంకును సొంతం చేసుకున్నారు. విద్య, IT, electronics, HRD శాఖల మంత్రిగా నారా లోకేష్ ఉన్నారు. గతంలో నారా లోకేష్ IT శాఖ మంత్రిగా పనిచేసిన వ్యక్తి. సో కొంత అనుభవం ఉన్నప్పటికీ కూడాను టాప్ 3లో లేరు, టాప్ 5లో కూడా లేరు. కానీ ఇక్కడ ఆయనకు సంబంధించి, ఆయన శాఖలకు సంబంధించి 8దో స్థానానికి మాత్రమే పరిమితమయ్యారు. ఇక BC Janardhan Reddy R&B minister, రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రిగా బీసీ జనార్దన్ రెడ్డి ఉన్నారు. బీసీ జనార్దన్ రెడ్డికి 9వ స్థానం దక్కడం కూడా దక్కిందనమాట. ఇక 10వ స్థానం పవన్ కళ్యాణ్. ఇంతవరకు కూడాను ఒక ఎమ్మెల్యే కానీ మంత్రిగా కానీ గతంలో ఆయనకి పనిచేసిన అనుభవం లేదు. బట్ టాప్ 10లో ఉన్నారు పవన్ కళ్యాణ్, జనసేన అధినేత. ఇప్పుడు ఆయన కొన్ని శాఖలు, దాదాపుగా 5 శాఖలు చూస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంతో పాటుగా పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి మరియు గ్రామీణ నీటి సరఫరా మంత్రిగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. ప్రస్తుతానికి ఆయనకి టాప్ 10లో 10వ ర్యాంకును సాధించుకున్నారు పవన్ కళ్యాణ్. పార్టీ పెట్టినప్పటి నుంచి, అంటే గతంలో ఆయన పోటీ చేసిన 2 స్థానాలు ఓడిపోయిన తర్వాత కూడాను ఎక్కడా కూడా వెనక్కి తగ్గకుండా పవన్ కళ్యాణ్ పార్టీని నడిపించారు. అలాగే దాని తర్వాత 2014లో పోటీ చేయలేదు కొంతమేర కూటమి ప్రభుత్వానికి, అంటే అప్పుడు కూడాను టీడీపీ బీజేపీ వాళ్ళిద్దరికీ మద్దతు ఇచ్చి ఆయన పక్కకు తప్పుకోవడంతో ఇక టీడీపీ విజయం సాధించింది. ఇక 2019లో సింగిల్గా పోటీ చేయడంతో 2 చోట్ల ఓడిపోయారు పవన్ కళ్యాణ్. ఇప్పుడు ఆయన పనితీరు చూస్తూ ఉంటే నిజంగా ప్రతి ఒక్కళ్ళు ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తే పవన్ కళ్యాణ్లా పనిచేయాలి అంటే ఆయన యాక్టివిటీస్ మనం చూస్తాను. రేషన్ బియ్యంపై రైడ్ చేయడం కానీ, లేదంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఒక అకౌంటబిలిటీ అనేది ఉంది అనేది కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. కానీ శాఖలకు సంబంధించి మాత్రం కొంచెం ఆ ఫైళ్ళ క్లియరెన్స్ విషయంలో కొంత వెనుకబడినట్లు కూడా తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ 10వ ర్యాంక్తో ఉన్నారు ప్రస్తుతానికి. ఇక సవిత వెనుకబడిన తరగతుల సంక్షేమ మంత్రిగా ఉన్నారు. ఇక ఈమె కూడాను ఆమె పనితీరులో చూసుకున్నట్లయితే 11వ ర్యాంక్ సాధించారు సవిత. ఇక 12వ ర్యాంక్ కొల్లు రవీంద్ర, గనులు మరియు భూగర్భ శాస్త్ర మంత్రిగా పనిచేస్తా ఉన్నారు. ఎక్సైజ్ మినిస్టర్గా కూడా కొల్లు రవీంద్ర ఉన్నాడు. గతంలో కూడాను ఆయన మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. మనం చూసినట్లయితే 1999 నుంచి కూడాను ఆయన యాక్టివ్గా పనిచేశారు. టీడీపీలోనే ఆయన రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయింది. యువనాయకుడిగా ఉన్నాడు. దానికి సంబంధించి ఆయన మచిలీపట్నం నుంచి ప్రాతినిధ్యం వహించాడు. అంటే దాదాపుగా 10 ఏళ్ళు యువనాయకుడిగా ఉన్న తర్వాత మొట్టమొదటిగా 2009లో ఆయన మచిలీపట్నం నుంచి పోటీ చేశారనమాట. ఇక ప్రస్తుతానికి కొల్లు రవీంద్ర పనితీరుని బట్టి 12వ ర్యాంక్ ఇవ్వడం కూడా జరిగింది. ఇక గొట్టిపాటి రవికుమార్ ఇంధన శాఖ మంత్రిగా ఆయన ఉన్నారు. గొట్టిపాటి రవికుమార్ పనితీరుకి సంబంధించి 13వ ర్యాంకు ఇవ్వటం కూడా జరిగింది. ఇక 14వ ర్యాంకు నారాయణ, మున్సిపల్ పరిపాలన మరియు పట్టణాభివృద్ధి మంత్రిగా పనిచేస్తా ఉన్నారు. ఆయన 14వ ర్యాంకు వచ్చింది. మనం కేవలం ఇక్కడ మనం చూసినట్లయితే నారాయణ ఇప్పుడే కాకుండా గతంలో కూడా చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో పనిచేసిన మంత్రిగా ఉన్నారు. ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది. అండ్ that ఇప్పుడు అమరావతి రాజధాని ఏదైతే ఉందో రాజధానికి డెవలప్మెంట్కి సంబంధించి ఆయన ఇన్ఛార్జ్గా చంద్రబాబు నాయుడు కూడా నియమించడం జరిగింది. అమరావతిని త్వరితగతిన పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని నారాయణ కూడా చెప్పడం కూడా జరిగింది. ఇక పొంగూరు నారాయణ గురించి ప్రత్యేకంగా మనం చెప్పనక్కర్లేదు, ప్రతి ఒక్కరికి కూడాను ఆయన సుపరిచితులు. ఎందుకంటే ఒక పెద్ద విద్యావేత్తగా, దేశంలోనే ఒక విద్యావేత్తగా వెలుగొందిన వ్యక్తి నారాయణ. సో ఆయనకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. మరొకసారి ఆయన ర్యాంక్ మనం చూద్దాం. 14వ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. సో ఆయన పనితీరుని బట్టి. ఇక 15వ ర్యాంక్ టీజీ భరత్, ఆహార ప్రాసెసింగ్ మంత్రిగా ఉన్నారు. టీజీ భరత్ ఇంట్లో కూడా వాళ్ళ ఫాదర్ కూడాను టీజీ వెంకటేష్ కూడా గతంలో ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, దాని తర్వాత బీజేపీకి వచ్చారు. సో ఆయన కూడాను రాజకీయాలన్నీ కూడాను ఈయనకి బాగా అలవాటైనట్లున్నాయి. సో మొత్తానికి కూడాను ఇక్కడ మనం చూసినట్లయితే టీజీ భరత్ ఆహార ప్రాసెసింగ్ మంత్రిగా 15వ ర్యాంకును సాధించుకున్నారు. ఇక 16వ ర్యాంక్ మనం చూసినట్లయితే ఆనం రామనారాయణ రెడ్డి దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి చాలా చాలా సీనియర్ మోస్ట్ అని చెప్పుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే కాంగ్రెస్ హయాంలో కూడాను ఆయన మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న వ్యక్తి. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు నారాయణ. ఆయనకి 16వ ర్యాంక్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇక 17వ ర్యాంకు అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. సో మొత్తానికి ఆయన ర్యాంక్ 17వ ర్యాంక్ ఇచ్చారు. గతంలో మనం చూసినట్లయితే టీడీపీ తరఫున అసెంబ్లీలో ఎవరైనా మాట్లాడగలరు, చాలా ధైర్యంగా చాలా గట్టిగా జగన్మోహన్ రెడ్డిని ఫేస్ టు ఫేస్ మాట్లాడగలిగిన వ్యక్తి ఎవరనంటే ఇక మనం అచ్చెన్నాయుడు అని చెప్పుకోవచ్చు. గతంలో కూడాను ఆయన మంత్రిగా పనిచేసిన అవగాహన ఉంది, అనుభవం ఉంది కాబట్టి సో మొత్తానికి ఆయన పనితీరుని బట్టి 17వ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. సో ఇక మొత్తానికి 18వ ర్యాంక్ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, రవాణా శాఖ మంత్రి, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. సో మొత్తానికి ఆయనకి 18వ ర్యాంక్ ఇవ్వడం కూడా జరిగిందనమాట. ఇక 19వ ర్యాంక్ మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. గుమ్మడి సంధ్యారాణి గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు. సో మొత్తానికి సంధ్యారాణి ఆవిడ పనితీరు ఆధారంగా చేసుకుని దాదాపుగా 19వ ర్యాంక్ ఇచ్చారనమాట. ఇక వంగలపూడి అనిత హోంమంత్రి, ప్రస్తుతానికి ఆవిడ ర్యాంక్ 20 అనమాట. గతంలో అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా టీడీపీ వైపు నుంచి ఒక వాయిస్, గట్టి వాయిస్ రావాలంటే మొట్టమొదటిగా అది అనిత వాయిస్ అయి ఉంటుంది. ఎందుకంటే ఎవరినైనా డిఫెండ్ చేయగలిగే వ్యక్తి. సో మొత్తానికి కూడాను ప్రస్తుతానికి అనిత పనితీరుని బట్టి 20వ ర్యాంక్ ఇవ్వడం జరిగింది వంగలపూడి అనితకు. సో ప్రస్తుతం అయితే ఇక 20వ ర్యాంక్తో సరిపెట్టుకుంది అనిత. ఇక అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ రిజిస్ట్రేషన్ మరియు స్టాంపుల మంత్రి. మనం చూసినట్లయితే అనగాని సత్యప్రసాద్కి గతంలో మంత్రిగా పనిచేసిన అవగాహన లేకపోయినప్పటికీ కూడాను ఆయన వరుసగా అంటే మనం చూసినట్లయితే 2014, 19 అలాగే 2024లో కూడాను ఆయన విజయం సాధించారు. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడాను ఆయన ప్రజల్లోనే ఎక్కువ ఉన్నట్లు, ప్రజలతోనే ఉంటానని చెప్పేసి ఆయన ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు అనగాని సత్యప్రసాద్. సో ప్రస్తుతానికి ఆయన యొక్క పనితీరుని ఆధారంగా చేసుకుని 21వ ర్యాంక్ అనగాని సత్యప్రసాద్కి వచ్చింది. ప్రస్తుతం ఆయన క్యాబినెట్ మినిస్టర్గా ఉన్నారనమాట. ఇక నిమ్మల రామానాయుడు జలవనరుల మంత్రి, జలవనరుల శాఖ మంత్రిగా నిమ్మల రామానాయుడు ఉన్నాడు. 22వ స్థానం అయింది. సో ముఖ్యంగా మనం గతంలో చూసినట్లయితే 2019 నుంచి 2024 మధ్య కాలంలో నిమ్మల రామానాయుడు పనితీరు ఏ విధంగా ఉందో మనం చూసాం. ఎందుకంటే ఎప్పుడు ఆయన ప్రజల్లో ఉండే వ్యక్తి, ప్రజలతో మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు రీసెంట్గా విజయవాడ ముంపుకు గురైనప్పుడు కూడాను ఏ విధంగా ఆయన అక్కడ ఉండి పనిచేశారు అనేది మనందరం సోషల్ మీడియాలో కూడా చూసాం. సో ప్రస్తుతానికి నిమ్మల రామానాయుడు ఆయన యొక్క పనితీరుకి సంబంధించి 22వ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. ఇక 23 కొలుసు పార్థసారథి గృహ నిర్మాణం, సమాచారం మరియు ప్రజా సంబంధాల మంత్రి, ఇక్కడ సంబంధాల శాఖ మంత్రిగా ఉన్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ హయాంలో అంటే అటు పక్క మనం చాలా క్లియర్గా ఇక్కడ తెలుసుకోవచ్చు కొలుసు పార్థసారథి గురించి. కాంగ్రెస్లో ఆయన ప్రస్థానం స్టార్ట్ చేసి కిరణ్ కుమార్ రెడ్డి హయాంలోను, అంతకుముందు రోశయ్య హయాంలోను, అంతకుముందు రాజశేఖర రెడ్డి హయాం, వీళ్ళ ముగ్గురు హయాంలో కూడాను క్యాబినెట్ మినిస్టర్గా ఉన్నారు. కేవలం జగన్మోహన్ రెడ్డి హయాంలో మాత్రమే ఆయనకి మినిస్టర్గా లేరు. సో మొత్తానికి రీసెంట్గా ఆయన 2024 ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్లో ఆయన టీడీపీలో చేరటం, అలాగే నూజివీడు నుంచి పోటీ చేయడం, ఆయన విజయం సాధించడం, మరొకసారి ఆయన్ని క్యాబినెట్ వరించడం కూడా చూసాం మనం. గృహ నిర్మాణం మరియు సమాచారం మరియు ప్రజా సంబంధాల శాఖ మంత్రిగా కొలుసు పార్థసారథి ఉన్నారు. ప్రస్తుతం ఆయన ర్యాంక్ వచ్చేసి 23వ ర్యాంక్ అనమాట. ఇక 24 పయ్యావుల కేశవ్ ఆర్థిక మంత్రి. సో ఈయన గురించి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి దాదాపుగా అంటే గత 30 ఏళ్ళుగా కూడా కేవలం టీడీపీలోనే పనిచేశారు, టీడీపీతోనే ఉన్నారు. ఆయన గెలుస్తున్న 6 సార్లు ఆయన పోటీ చేశారు. ఇక్కడ ముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ 6 సార్లు ఎప్పుడు కూడాను ఆయనకి మినిస్ట్రీ ఇచ్చింది లేదు. కానీ ఆయన గెలిచినప్పుడు, కేవలం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గెలిచినప్పుడు కూడాను ఆయనకి పిఎస్సి చైర్మన్గా పనిచేసిన అవగాహన ఉంది, కానీ మంత్రిగా పనిచేసిన అవగాహన లేదు. కేవలం ఒకే ఒక్కసారి ఇప్పుడు ప్రస్తుతానికి ఫస్ట్ ఆయనకి ఆర్థిక శాఖ ఇచ్చారు. సో మొత్తానికి పయ్యావుల కేశవ్ ఆర్థిక శాఖ మంత్రి, ఆయనకు 24వ ర్యాంక్ ఇవ్వడం కూడా జరిగింది. సో ఇది మొత్తానికి పయ్యావుల కేశవ్ గెలిచినప్పుడు దాదాపుగా ప్రతిపక్షంలోనే ఉంది టీడీపీ. కానీ అధికారంలో మనం చూసినట్లయితే 2019లో 2014 అధికారంలోకి వచ్చినప్పుడు పయ్యావుల కేశవ్కు మినిస్ట్రీ ఇవ్వలేదు. సో మొత్తానికి ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన పనితీరును ఆధారంగా చేసుకుని 24వ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 24 మంత్రులకు ఏ ర్యాంకులు వచ్చాయి ఏంటి అనేది మనం చాలా క్లియర్గా చూస్తాం. సో ప్రతి ఒక్కళ్ళు కూడాను ఈ యొక్క ర్యాంకులు, ఆ యొక్క మంత్రులు వారి యొక్క శాఖలపైన మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి.